అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే పవన్.
మరికొన్ని రోజుల్లో టాలీవుడ్ చిత్ర పరిశ్రమ మొత్తం ఇండస్ట్రీ మొత్తం ఏపీకి వెళ్ళిపోతుందంట కదా సార్, నిజమేనా?
<laughs> ఎందుకు వచ్చింది ఆ సందేహం మీకు?
లేదు, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే టాలీవుడ్ని మేము ఆహ్వానిస్తాం, వైజాగ్కి వచ్చామని చెప్పేసి, లేదంటే మా అమరావతికి వచ్చామని చెప్పేసి మొత్తం ఆహ్వానిస్తామని చెప్తున్నారు. ఆహ్వానించే ముందు అసలు ఏపీ ప్రభుత్వానికి, చలనచిత్ర పరిశ్రమకి కొంత లోపల అండర్ కరెంట్గా ఒకటి రన్ అవుతుంది, దాన్ని పరిష్కరించుకునే దిశగా అడుగులు వేద్దాం, మీరు వచ్చి ప్రభుత్వాన్ని కలవండి అని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆహ్వానిస్తే నిర్మాతలు ఎందుకు వెళ్ళలేదు? తిరిగి ఈరోజు పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ కాబోతా ఉంటే దానిపైన ఒక భారీ కుట్ర ప్లాన్ చేశారని చెప్పేసి ఒక పెద్ద చర్చ నడుస్తూ ఉంది. అటు ఏపీలోనే కాదు, ఇటు తెలంగాణ వ్యాప్తంగా పూర్తిగా టాలీవుడ్లోనే ఇదొక సంచలనమైన వార్త అయిపోయింది. అసలు ఏం జరుగుతుంది, దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి టాలీవుడ్ చిత్ర పరిశ్రమ వెళ్ళడము అనేది అంత సహేతుకము కాదు, అంత సాధ్యము కాదు. రీజన్ ఏంటంటే మనం కూడా, ఇది కూడా తెలుగు రాష్ట్రమే కదా, హైదరాబాదు ఉండేది, ఇక్కడ హైదరాబాద్లో ఉంది ప్రస్తుతం పరిశ్రమ, తెలుగు రాష్ట్రమే.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మరొక మద్రాసులో ఉన్నప్పుడు మన మద్రాసు నుంచి మన తెలుగు సినిమా మన తమిళ నేల మీద ఉండటం ఏంటన్న ఉద్దేశంతో ఆ సెంటిమెంట్ తోటి తెలుగు నేల మీదకి రావటం జరిగింది. ఇవాళ ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళటం అనేది బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు అంతకుముందు, వచ్చేసేయండి అన్నా అందరికి ఇచ్చేస్తారు స్థలాలు అని ఆయన సొంత స్థలాలు ఇచ్చినట్టు ఆయన చెప్పాడు ఆ రోజు. సో కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మీరు ఆంధ్రప్రదేశ్లో షూటింగులు చేసుకోవటం కానివ్వండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇంకేదైనా సినిమా స్టూడియోలు కట్టుకోవటం కానివ్వండి, ఇలాంటి కార్యకలాపాలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండేటట్టుగా చేసుకోవాలి తప్ప సినిమా పరిశ్రమ మొత్తం తరలిపోవటం అనేది ఏమి సాధ్యం కాదు. రెండు చోట్ల ఉంటారు, ఆడా ఉంటారు ఈడా ఉంటారు, తెలుగు భాష లెక్క.
తెలుగు భాష లెక్క.
సో కాబట్టి అది ఇబ్బంది ఏం లేదు, అదొక పెద్ద చర్చ కూడా లేదు. ఇప్పటికే చాలామంది మీరు చూడండి, చాలా సినిమాలు మనకి విశాఖపట్నం వేదికగా షూటింగ్లు జరుపుకుంటున్నాయి.
అవును,
సముద్రం కావాలంటే ఏం చేయాలి, హైదరాబాద్లో ఉండి చేయలేంగా షూటింగు, విశాఖపట్నంకే వెళ్ళాలి, లేదా ఆ కోస్టల్ తీరానికి వెళ్ళాలి.
లేదు.
సో కాబట్టి సందర్భాన్ని బట్టి అనుసరించి సినిమాలు ఎక్కడ తీయాలో అక్కడ తీస్తున్నారు. సో దాన్ని పక్కన పెడితే, సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి గతంలో ఎంతో నీచంగా చూసిన పరిస్థితి కనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ ఒక ఆట ఆడుకున్నారు. సో 10 రూపాయలు 20 రూపాయలు పెట్టి టికెట్లు అమ్మించడము, తహసీల్దార్లను పెట్టి టికెట్లు అమ్మించడము, సో వీళ్ళని ముప్పు తిప్పులు పెట్టి మమ్మల్ని క్షమించండి మహాప్రభు, మిమ్మల్ని కలుస్తాం వచ్చి అని చెప్పి వెళ్ళేంత వరకు తెచ్చుకున్నాడు. వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడో కార్లు ఆపుకొని దారి ఇట్టేనా అట్టేనా అని అడిగి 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 వెళ్ళాల్సి వచ్చింది. చిరంజీవి గారు స్వయంగా, చిరంజీవి గారికి వాస్తవానికి అవసరం లేదు ఆ రోజు, కానీ చిరంజీవి గారు సినిమా పెద్దలాగా ఉందాము, మనం కూడా సినిమా ఇంక పెద్దరికం తీసుకుందాం, తప్పదు, ఎవరు లేరు కదా, మనమే ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో తాను అవమానాలు ఎదురైనా కానీ దాన్ని భరించి నొక్కిపట్టి ఆయనకి నమస్కారం చేసి మీరు ఒక తండ్రి పాత్రలో సినిమా ఇండస్ట్రీని చూడాల్సిన అవసరం ఉందని ఆ రోజు చిరంజీవి గారు అడిగారు. సో ఆ చరిత్ర మొత్తం మనం చూసాం, ఎంతో అవమాన పాలైన పరిస్థితి ఆ రోజు. సో అలాంటిది ఇవాళ కూటమి ప్రభుత్వానికి, వాళ్ళ కూటమి ప్రభుత్వం ఏమనుకున్నదంటే ఎంత అవమానపడ్డారు కదా, అలా కాదు, ఇండస్ట్రీకి ఇంకా ఏదైనా చేద్దాం అని Telugu Desam party and Janasena party కూటమి ఆలోచించింది. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఇండస్ట్రీలో సమస్యలన్నీ పూర్తిగా అవగాహన ఉన్నాయి. కాబట్టి ఇలాంటప్పుడు సినిమాకు ఒక పరిశ్రమ హోదా ఎలా తీసుకురాగలం, సో ఈ రకమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారు. సో మీరు గేమ్ చేంజర్ సినిమాలో కూడా మీరు చూస్తే యువతనంతా కూడా వాళ్ళని ఈ ఆర్ట్ వైపు నడపటానికి కావలసిన విధంగా కొన్ని శిక్షణా తరగతులు నిర్మిద్దాము, నిర్వహిద్దాము, ఇలా కొన్ని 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 సంస్థలను ఆహ్వానిద్దాము, ఆంధ్రప్రదేశ్లో ఈ ఫిల్మ్ డెవలప్మెంట్ చేద్దామని చెప్పేసి ఆయన చెప్పారు.
అవును.
సో చెప్పినప్పుడు అది చెప్పారు. అంతకుముందు వీళ్ళని పిలిచారు. పిలిచినప్పుడు వెళ్ళాలి కదా వీళ్ళు. టికెట్ ధరలు కావాలనుకున్నప్పుడు మాత్రం వెళుతున్నారు, టికెట్ ధరలు పెంచుకుంటున్నారు, వస్తున్నారు. మరి మీరు ఒక్కసారి ముఖ్యమంత్రి గారిని కలవండి, కూర్చొని సినిమా పరిశ్రమ గురించి ఆలోచిద్దామంటే ఎవరికి తీరిక లేదు. సో ఇంతలా నేను చెప్పి గత ప్రభుత్వంలో నష్టం జరిగింది ఇండస్ట్రీకి, ఈ ప్రభుత్వంలో న్యాయం చేద్దాం, ఇండస్ట్రీకి ఒక పరిశ్రమ హోదా తెద్దాం, ఇండస్ట్రీలో ఉండే కార్మికులకు సంక్షేమం ఇద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి చేస్తే ఒక్కళ్ళు వెళ్ళలేదు. వెళ్ళకపోగా ఆయన సినిమా మీదనే కుట్ర చేశారు.
Yes point.
కుట్ర చేస్తే మండదా అంటే మండదా, మండింది ఆయనకి. మండి స్ట్రైట్ అవే కొట్టాడు. ఇక్కడ నేనేమనుకున్నా, నేను చాలా ఆశ్చర్యపోయా, ఇంత స్ట్రైట్గా కొట్టారంటే పవన్ కళ్యాణ్ గారు అంటే దాని వెనక ఊహకందని కుట్రలు దాగి ఉన్నాయి, దాని మీద వాళ్ళకి స్పష్టమైన సమాచారం ఉంది, అందుకే వాళ్ళు ఈ రకమైన స్పందన పవన్ కళ్యాణ్ గారి నుంచి వచ్చింది అని నాకు తర్వాత అర్థమైంది. సో ఓవరాల్గా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కొట్టిన దెబ్బకి కలుగుల్లోంచి ఒక్కొక్కడు ఒక్కొక్కడు బయటకు వస్తున్నాడు. సో కల్పరిట్లు మిగిలిపోతారు బయటకి రాకుండా. కలుగుల్లో నుంచి బయటకు వచ్చి మా తప్పేం లేదు, మీరు చెప్పిందే కరెక్ట్ అని ఇవాళ ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఒక లేఖ రాశారు. లేఖ అంటే ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు. ఆ ప్రెస్ నోట్లో మీరు సన్నాయి నొక్కులు నొక్కారు కానీ చాలు, మిమ్మల్ని మాత్రం వదిలేది లేదు, మొత్తం వ్యవస్థను ప్రక్షాళన చేసి తీరుతాం, నిటారుగా నిలబెడతాం వ్యవస్థని అని చెప్పి చెప్పారు ఆయన. ప్రతిదీ ఇక నుంచి అన్నింటినీ కూడా పరిశీలన చేయమని ఆదేశాలు జారీ చేశారు. అంటే కూల్ డ్రింక్ ఎంత అమ్ముతున్నారు, పాప్కార్న్ ఎంత అమ్ముతున్నారు, వాటర్ బాటిల్ అమ్ముతున్నారు. మీరు సినిమా థియేటర్కి వెళ్తే వాటర్ బాటిల్ కొనుక్కోవాలి.
అవును.
వాస్తవానికి వాటర్ అనేది ఫ్రీగా ఫెసిలిటేట్ చేయాలి. వాటర్ ఒకటి, టాయిలెట్ ఒకటి. టాయిలెట్ శుభ్రంగా ఉండాలి, వాటరు ఉచితంగా ఇవ్వాలి. ఈ రెండు ప్రాథమికంగా హక్కులు ఇవి, ప్రజల హక్కులు ఇవి, ఒక వినియోగదారుల హక్కులు.
ఓకే.
సో వాళ్ళు వెళ్ళినప్పుడు ఇవ్వాలి. మనకి ఏ థియేటర్లో మీకు ఫ్రీగా మంచినీళ్ళు దొరుకుతున్నాయండి?
ఎక్కడుందండి?
ఒకప్పుడు మనము చిన్నప్పుడు మనం థియేటర్లకు వెళ్తే ఆడ పెట్టేవాళ్ళు, గ్లాస్ పెట్టేవాళ్ళు, మంచినీళ్ళు తాగేవాళ్ళు. సో ఇప్పుడు కావాలంటే మినరల్ వాటర్ పెట్టచ్చు.
అవును.
అవి తీసేశారు కదా.
ఈవెన్ పార్కింగ్ ఫీజ్ కూడా ఎక్కడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. తెలంగాణ హైకోర్టు కావచ్చు, ఏపీ హైకోర్టు కావచ్చు, థియేటర్స్లో సింగిల్ స్క్రీన్స్లో ముఖ్యంగా ఈ పార్కింగ్ ఫీజు వసూలు చేయడానికి రైట్ లేదని చెప్పేసి చెప్పడం జరిగింది.
పార్కింగ్ ఫీజు వసూలు చేయడానికి రైటు లేదు. అట్ the same time మీకు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి పవన్, ఏది తిరుబండారాల మీద ఇంతంత రేట్లు ఉండకూడదు.
అవును అవును.
సో వాళ్ళని వాళ్ళకి కావలసిన వాళ్ళు తీసుకెళ్ళొచ్చు, వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళటానికి లేదు మనం, అవన్నీ కాదు తీసుకెళ్ళొచ్చు, వాళ్ళు వాటర్ తెచ్చుకోవచ్చు, వాళ్ళు కావాల్సినవి తెచ్చుకోవచ్చు. సో ఇంతంత రేట్లు ఉండకూడదు, దీని మీద మీరు నియంత్రణ చర్యలు ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఈవెందో మీరు సుప్రీంకోర్టు ఆర్డర్ చూపించిన ఎవడు విండ తెలుసా అక్కడ? అవన్నీ వస్తుంటాయిలేండి సార్, మాకు లోకల్లో పర్మిషన్ ఉందంటున్నారు.
అవును.
సో ఇలాంటివన్నింటినీ ఇవాళ స్ట్రీమ్ లైన్ చేస్తాము అని చెప్పారు. పరిస్థితి ఏదైనా హరిహర వీరమల్లు మీద కుట్ర జరిగితే ఓవరాల్గా ప్రజలకు మంచి జరిగే ఒక పరిణామంగా మారుతోంది ఇది.
మారుతుంది.
సో నేనేమంటానంటే ఇది ఇక్కడతో ఆగద్దు, కరెక్ట్ కొట్టాలి. ఇవాళ ఆయన రాసిన లేఖలు ఇవన్నింటినీ పరిశీలిస్తాం. జనం ఎక్కువ రావాలి థియేటర్కి. ఇవాళ ఒక నలుగురు ఉన్నారనుకోండి ఫ్యామిలీలో, సినిమా చూసి రావాలంటే 1500 అవుతుంది ఒక ఫ్యామిలీకి.
అవును అవును.
రాను పోను అక్కడికి వెళ్ళడం, టికెట్లు, తర్వాత నేను సింగిల్ స్క్రీన్ చెప్తున్నా 1500 అంటే, నేను మల్టీప్లెక్స్లో అనుకోండి 3000 అవుతుంది.
సరే.
సో సింగిల్ స్క్రీన్లో 1500 అవుతుంది. సో ఒక 15,000 రూపాయల ఉద్యోగస్తుడు 1500 పెట్టి సినిమా చూడగలుగుతాడా?
లేదు.
సో చాలా పెయిన్ఫుల్ అది. సో ఓన్లీ మీరు టికెట్లు అనుకోండి 150 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు అనుకోండి, హ్యాపీగా వెళ్తారు, 500 అవగొట్టుకుని వచ్చేస్తారు. సో అట్లా కాకుండా మీరు పాప్కార్న్లని అవన్నీ ఇవన్నీ ఇంతంత రేట్లు పెట్టి చిన్నపిల్లలు అడిగితే కాదనలేరు. సో ఆ రకంగా ఇబ్బంది పెడతారు. ఇవన్నింటినీ సార్ట్ అవుట్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు తాజాగా చెప్పింది ఏంటంటే, ఇవన్నీ సార్ట్ అవుట్ చేస్తాము, దీని మీద ఒక కమిషన్ వేస్తున్నాము. సో దీంతో పాటుగా కుట్ర ఎవరు చేశారు అనే దాన్ని మాత్రం వదిలిపెట్టేదే లేదు, దాన్ని కూడా వెలికి తీస్తాము అని చాలా స్పష్టంగా చెప్పారు. వెంటనే దిల్ రాజు గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఎస్, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది 100% వాస్తవం, మేము ఏకీభవిస్తున్నాం అని చెప్పేసి దిల్ రాజు గారు చెప్పారు. సో దిల్ రాజు గారు ఏకీభవిస్తున్నారు, అల్లు అరవింద్ గారు ఏకీభవిస్తున్నారు, పవన్ కళ్యాణ్ని ఆపే దమ్ము ఎవరికైనా ఉందా అని ఇద్దరు అంటున్నారు.
అంటున్నారు.
మరి ఆ దమ్ము కలిగిన కల్ప్రిట్ ఎవరు? ఇప్పుడు ఇది చర్చ ఉభయ రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. Pawan నమస్తే.
Sir, thank you so much.
నమస్తే.